Darling Prabhas Kalki two eight nine eight A D movie world వైడ్గా ఇప్పటికే పదకొండు కోట్ల కలెక్షన్ని క్రాస్ చేసింది. ఐదు వారాల నుంచి అద్భుతమైన ప్రేక్షక ఆదరణతో మూవీ థియేటర్స్లో కొనసాగుతోంది. నాగ్ అశ్విన్ సృష్టించిన భవిష్యత్ ప్రపంచాన్ని చూడడానికి ఇప్పటికీ పబ్లిక్ ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే ఐదు వారాల తరువాత కూడా ఈ సినిమాకి డీసెంట్ వసూళ్లు లభిస్తున్నాయి. ఇక నార్త్ అమెరికాలో అయితే కల్కి మూవీ నాన్ బాహుబలి టూ రికార్డులు అన్నింటినీ బ్రేక్ చేసింది. పద్దెనిమిది మిలియన్ డాలర్స్ కలెక్షన్ని ఇప్పటికే క్రాస్ చేసి గత ఏడాది రిలీజ్ అయిన షారూఖ్ ఖాన్ జవాన్, పఠాన్ సినిమాల రికార్డ్స్ని కూడా కల్కి మూవీ దాటేసింది. అలాగే ఓవరాల్ కలెక్షన్స్ పరంగా కూడా జవాన్ రికార్డ్ని బ్రేక్ చేసే దిశగా కల్కి మూవీ అడుగులేస్తోంది. సౌత్ ఇండియాలో నాలుగవ హైయెస్ట్ కలెక్షన్స్ చిత్రంగా కల్కి మూవీ ఇప్పటికే రికార్డ్ క్రియేట్ చేసింది. మొదటి మూడు స్థానాల్లో Baahubali two, triple R, K G F chapter two movies ఉండటం విశేషం. ఇండియన్ మైథాలజీకి సైన్స్ ఫిక్షన్ జోడించి ఫ్యూచరిస్టిక్ కాన్సెప్ట్ చిత్రంగా kalki two eight nine eight ఏడీని నాగ్ అశ్విన్ చెప్పడం అందరికీ కనెక్ట్ అయ్యింది. అలాగే సినిమాలో అమితాబ్ బచ్చన్, prabhas, దీపికా పదుకొనే, కమల్ హాసన్ లాంటి స్టార్స్ అద్భుతమైన పెర్ఫార్మెన్స్తో కథని మార్వెల్ సిరీస్ల రేంజ్లో వరల్డ్ వైడ్గా ప్రేక్షకులకి రీచ్ అయ్యేలా చేశారు. అందుకే సినిమాకి అద్భుతమైన కలెక్షన్స్ వచ్చాయి. విజువల్ స్పెక్టాక్యులర్స్గా ఈ చిత్రాన్ని నాగ్ అశ్విన్ సిల్వర్ స్క్రీన్పై ఆవిష్కరించిన విధానం కూడా ప్రతి ఒక్కరికి నచ్చింది. ఇదిలా ఉంటే ఈ సినిమా నార్త్ అమెరికాలో పద్దెనిమిది పాయింట్ ఐదు మిలియన్ డాలర్స్ కలెక్షన్ని అందుకున్నట్లు సమాచారంగా ఉంది. నార్త్ అమెరికాలో సెకండ్ హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్ అందుకున్న సినిమాగా కల్కి మూవీ నిలిచిందని ట్వీట్ పేర్కొంది. కల్కి సినిమా వరల్డ్ వైడ్గా పదకొండు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ అందుకోవడంతో ఈ మూవీ సీక్వెల్స్ పైన ఎక్స్పెక్టేషన్స్ భారీ స్థాయిలో క్రియేట్ అయ్యాయి. కల్కి పార్ట్ టూ రావడానికి కనీసం మూడేళ్ల సమయం పట్టొచ్చనే మాట వినిపిస్తోంది. డార్లింగ్ prabhas ప్రస్తుతం the Raja Saab cinema షూటింగ్పై focus చేయబోతున్నారు. తరువాత హను రాఘవపూడి దర్శకత్వంలో మూవీ తెరకెక్కనుంది. వచ్చే ఏడాది Kalki two eight nine eight A D part two sets పైకి వెళ్లే అవకాశం ఉందనే మాట వినిపిస్తోంది.